అందరికీ నమస్కారం. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ మన సమాజంలో ఉన్నటువంటి పిల్లల్ని కాపాడాలని, అదేవిధంగా మన సమాజంలో పెద్దవాళ్ళ ముసుగులున్నటువంటి రాక్షసులని, ఈ వర్డ్ని కరెక్ట్గానే యూజ్ చేశారు. మన సమాజంలో పెద్దవాళ్ళ ముసుగున్నటువంటి రాక్షసులని. ఈ రాక్షసులు ఎటువంటివి?
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
అయితే చంపాలి లేదా బంధించాలి. సో డైరెక్ట్ పాయింట్కి వస్తానండి. ఉత్తరప్రదేశ్ ఘజియాబాద్, హర్యానా దగ్గర ఘజియాబాద్, అక్కడ రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం ముగ్గురు పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నారు. పదహారు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు పిల్లల వయసు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. Mid night two thirty two అప్పుడు బిల్డింగ్ నుంచి దూకి చనిపోయారు. ఏంటి అన్నప్పుడు ఫస్ట్ వచ్చిన వార్త ఏంటి? పిల్లలు మొబైల్ గేమ్కి ఎడిక్ట్ అయ్యారు. సో ఆ ఎడిక్ట్ అయిన మూమెంట్లో వాళ్ళ నాన్న చేతన్ కుమార్, మీరు మొబైల్లో ఈ గేమ్స్ వాడుతున్నారేంటి అని చెప్పి కోప్పడ్డాడు. ఎక్కడ వాళ్ళ నాన్న మొబైల్స్ తీసుకుంటాడో, ఎక్కడ ఈ గేమ్స్ ఆడనీయకుండా చేస్తాడో అన్న ఇదిలో వాళ్ళు చనిపోయారు అనేది ఫస్ట్ వచ్చింది. నెంబర్ టూ, ఆ తర్వాత రోజు వీళ్ళు ఒక కొరియన్ బేస్డ్ మొబైల్ గేమ్, అందులో భాగంగా ఆటలో భాగంగా వీళ్ళు బిల్డింగ్ నుంచి దూకాలి, అదే చేశారన్నారు. అది అయిపోయింది. నెంబర్ త్రీ, వీళ్ళు ఈ కొరియన్ గేమ్ వీడియో గేమ్కి బానిస అయ్యారు. దాంతో వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు తీసుకున్నాడు. దాంతో వాళ్ళు గేమ్ ఆడలేకపోతుందని చెప్పేసి ఆ బాధలో ముగ్గురు కూడా దూకి చనిపోయారు. ఇది పోయింది. ఇక నెంబర్ ఫోర్, వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర ఫోన్లు తీసుకున్నాడు. ఆ ఫోన్లని అమ్మేసి ఇంటి కరెంటు బిల్లు కట్టాడు. దాంతో ఇక మనకి ఎప్పుడు ఫోన్లు రావని చనిపోయారన్నారు. ఇది అయిపోయింది. ఇది ఫైవ్ అయిపోయింది. నెంబర్ సిక్స్, అంటే ఇవన్నీ కూడా ఎలిమినేట్ చేసుకుంటూ పోతున్నాం మనం. అప్పుడు తెలిసింది ఏంటంటే కరోనా తర్వాత ఈ పిల్లల్ని స్కూల్కి పంపట్ల, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. ఆ గోడ మీద రాశారు పిల్లలు, మేము ఒంటరి జీవితాన్ని గడుపుతున్నాం, మేము ఒంటరి అయిపోయాం అని చెప్పేసి. ఏంటని క్రాస్ చెక్ చేస్తే సుజాత, హీనా, షీనా వీళ్ళు వచ్చేసి ఎవరు అన్నప్పుడు ఈ చేతన్ కుమార్ భార్యలు. ఇందులో సుజాత, హీనా వచ్చేసి సొంత అక్క చెల్లెలు. ఆ తర్వాత సుజాత, హీనా, షీనా ఉంది కదా, షీనా వచ్చేసి వీళ్ళ దగ్గర పనిచేసే పర్సన్, అసిస్టెంట్ అనుకోవచ్చు లేదా వర్కర్ అని అనుకోవచ్చు. పని చేస్తున్నప్పుడు కూడా పెళ్లి చేసుకున్నాడు. ఈ చేతన్ కుమార్కి యాజ్ ఆఫ్ now రెండు కోట్ల అప్పు ఉంది. అంటే ముగ్గురు భార్యలు. ఈ ముగ్గురు భార్యల్లో మొదటి ఇద్దరు భార్యలు ఉన్నారు కదా, వాళ్ళు సొంత అక్క చెల్లెలు కదా, వాళ్ళిద్దరికి పుట్టినటువంటి పిల్లలు మొత్తం ఐదుగురు పిల్లలు. ఈ ఐదుగురు పిల్లలు ఆ ఇద్దరు భార్యలు ఒకే రూమ్లో ఉంటారు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఆ చేతన్ అనేవాడు రాక్షసుడిలాగా ఈ పిల్లలని భార్యలు మొత్తాన్ని బంధించి ఉంచాడంటే అలాగే అనుకోవాలి. ఇప్పుడు విషయం ఏంటంటే రెండు వేల పదిహేనులో ఈ దరిద్రుడికి ఒక లివ్ ఇన్ రిలేషన్ ఉన్నటువంటి గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆమె ఇదే అపార్ట్మెంట్ మీద నుంచి దూకి చచ్చిపోయింది.
ఈవెన్ మిస్టరీగా ఉన్నా కానీ, సస్పిషియస్ డెత్ అయినా కానీ కేసు ఏమైనా క్లోజ్ చేశారు తెలుసా? ఆత్మహత్య అని చెప్పేసి క్లోజ్ చేశారు. ఆత్మహత్య రెండు వేల పదిహేను, ఇదంతా రెండు వేల ఇరవై ఆరు, పదకొండు సంవత్సరాలు కదా. అయితే ఆరు సంవత్సరాల క్రితం వీళ్ళ పెద్ద పాపకు సంబంధించి ఏదో బర్త్డే ఫంక్షన్ ఉంటే ఆ రోజు ఇలా మొదటి భార్య ఉంది కదా, వాళ్ళ చెల్లి చేసుకుంటే ఇంకొక చెల్లి బ్యాలెన్స్ ఉంది, ఆమె ఎడకొచ్చింది. ఓకే, వచ్చినప్పుడు ఆరు సంవత్సరాల క్రితం ఆమె కూడా ఇదే బిల్డింగ్ నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. రెండు వేల పదిహేనులో ఈ చేతన్ కుమార్ లవర్ ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. మొన్న రెండు వేల ఇరవై కానీ రెండు వేల పంతొమ్మిది ఆ సమయంలో ఇతని యొక్క మరదలు అంటే భార్య చెల్లెలు ఇదే బిల్డింగ్ నుంచి దూకి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. ఇక ఆ తర్వాత కరోనా, కరోనా తర్వాత ఈ పిల్లలు వచ్చేసి స్కూల్ సరిగా పోవట్లా. ఈలోపు ఇతనికి భయంకరమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇతను ఫారెక్స్ అంటే ఫారెన్ ఎక్స్చేంజ్ సంబంధించేసి బిజినెస్ ఏదో చేస్తాడు. బట్ దానిలో బాగా లాసులు వచ్చాయి. ఆ లాసులో భాగంగా ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఇంట్లో ఫైనాన్షియల్ ఇబ్బందులు అండ్ తినే ఫుడ్ విషయంలో ఇబ్బందులు, కరెంటు బిల్లు కట్టే విషయంలో ఇబ్బందులు, మెయింటెనెన్స్ ఇబ్బందులు, ముగ్గురు పిల్లలు, పిల్లలు, ఒక్కడు మగాడు, ఈడు సంపాదించాలి. చూస్తేనా ముడ్డి కింద రెండు కోట్ల అప్పు. ఇంకెలా? అప్పుడు పిల్లలని రూమ్లో ఆల్మోస్ట్ బంధించి ఉంచటం, వాళ్ళ మొఖాన్ని మొబైల్స్ పడేసాడు, ఆ మొబైల్ ఇంకా ఆడుకుంటూ ఉండిపోయారు. అలా వీళ్ళు వద్దనగానే కొరియన్ గేమ్స్ ఆడటం మొదలెట్టారు. అందులో భాగంగానే నేర్చుకుని ఇద్దరు కాకుండా మరలా చిన్నపిల్లలు కూడా అలవాటు చేశారు. ఎంతకంటే ఇక ఆ ముగ్గురు ఆడపిల్లలు పదహారు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, ఈ ముగ్గురు ఆడపిల్లలు ఏం చేసినా ఒకలాగే చేస్తారు, ఏదైనా ఒకలాగే ఉంటారట. చివరికి ఇక చనిపోవడం కూడా ఒకలాగే చేస్తారు. బట్ దీని వెనుకున్న రీజన్ ఏంటి? ఆ పిల్లలు బయటికి వెళ్ళరు, ఇంట్లోనే అలా ఉండిపోయారు. ఆ పిల్లలు స్కూల్కి వెళ్తలా ఇంట్లోనే ఉండిపోయారు. ఆ పిల్లలకు సరైన ఫ్రీడమ్ లేదు, ఇంట్లోనే కుక్కిన పిల్లలాగా ఉండిపోయారు. ఫైనల్లీ వాళ్ళ ఆనందాన్ని ఆ మొబైల్ గేమ్లో ఎత్తుకున్నారు. చివరికి ఆ మొబైల్స్ కూడా వాళ్ళ నాన్న తీసుకొని ఏకంగా అవి అమ్మేసి కరెంటు బిల్లు కట్టాడు. అంటే ఇక రావు అవి. అండ్ ఇంకా మనం ఏం చేయాలి? ఖాళీగా ఉండలేము, మనం ఆడదానికి మొబైల్ లేదు. ఇంకా స్వేచ్ఛ, స్వేచ్ఛ ఎలా వచ్చింది? రెండు వేల పదిహేనులో ఒక ఆమె చచ్చిపోయింది, స్వేచ్ఛ. మొన్న ఆరు సంవత్సరాల క్రితం మన పిన్ని చచ్చిపోయింది, స్వేచ్ఛ. అంటే హ్యాపీ, ఇంక వాళ్ళు ఎవరు ఆపరు. వాళ్ళు చనిపోతే ఇంక వాళ్ళు ఎవరు ఆపరు. వాళ్ళు స్వేచ్ఛ కోసం బిల్డింగ్ నుంచి దూకి చనిపోయారు, మనకు కూడా స్వేచ్ఛ కావాలి చనిపోతారండి అని చెప్పేసి ముగ్గురు చనిపోయారు. ఇప్పుడు చెప్పండి, దీని వెనక రెండు ఆత్మలు ఉన్నాయా? ఎలా అయితే చనిపోయిన ఉన్నారో ఇద్దరు, అలాగే వీళ్ళు కూడా చనిపోయారంటే ఆత్మల నుండి ఈ రకం చేశాయా? ఇంట్లో ఉండి ఉండి ఆ రకంగా అయిపోయారా? లేదన్నప్పుడు వాళ్ళ పిన్ని, ఎందుకంటే వాళ్ళ పిన్నికి వీళ్ళకి పడదు. పిన్ని అంటే ఎవరు? మూడామె ఉంది కదా, టీనాను ఎవరు ఆమె, ఏది వీళ్ళ దగ్గర పని చేసిన ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమెను చేసుకోవటం మొదట ఇద్దరు భార్యలకి ఇష్టం లేదు. ఈవెన్ ఆమెను చేసుకోవటం వీళ్ళ పిల్లలు కూడా ఇష్టం లేదట. ఇంట్లో ఉంటారు, బట్ మళ్ళీ ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదంట. సో ఇన్నిటి మధ్య వాళ్ళు ఎంత ఘోరంగా చనిపోయారంటే ఎవరికి ఎవరున్నట్టు వాళ్ళ నాన్న కదా, మేబీ వాళ్ళ నాన్న చంపాడేమో, వాళ్ళ నాన్నే ముగ్గురు పిల్లల్ని ఆ సమయంలో పైకి తీసుకుని వెళ్ళి తోసి చంపేశాడేమో. సో కేసు వచ్చేసి ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తూనే ఉంది. కారణం రెండు వేల పదిహేనులో ఆమెని చంపారా, ఆమె చనిపోయిందా? ఆ సంవత్సరం క్రితం ఇంటికి బర్త్డే ఫంక్షన్ వచ్చినటువంటి ఆమె ఆమె చనిపోయిందా, ఈయనే చంపాడా? ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలు వాళ్ళు చనిపోయారా, ఇతను చంపాడా? ఇది ఇప్పుడు తేలాల్సి ఉంది. ఆత్మహత్య కాదు, మనల్ని తెలియక ఆత్మహత్య, మొబైల్స్ బానిసారు, కొరియన్ గేమ్స్ బానిసారు ఓ హడావుడి చేస్తున్నారు. ఇతను చంపడం నాకు అనిపిస్తా ఉంది.